హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to Amma Chethi Vanta kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఉల్లి కారం జొన్న రొట్టెని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా టిప్స్ అన్నిటిని కూడా షేర్ చేస్తున్నాను. పిండి సరిగా పట్టించుకోవడం రాని వాళ్ళకి కూడా ఇక్కడ బోలెడ్ టిప్స్ అన్నిటిని కూడా షేర్ చేస్తున్నానండి. ఈ ఉల్లి కారంతో జొన్న రొట్టె అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కంపల్సరీ కర్రీయే ఉండాల్సిన అవసరం లేదు. ఇలా ఉల్లి కారంతో జొన్న రొట్టె చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. నా చిన్నప్పుడు నాకు జ్వరం వచ్చినప్పుడు మా అమ్మ ఎక్కువగా చేసి పెట్టే రెసిపీ అండి ఇది. ఉల్లికారంలో జొన్న రొట్టె పిండిని కలిపేసి ఇలా రొట్టె చేసేదనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ చేత్తో చేసిన చపాతీ కర్రతో చేసినా కూడా క్రాక్స్ అనేవి రాకుండా ఎలా చేసుకోవాలనేది టిప్స్ అన్నిటిని కూడా షేర్ చేస్తూ స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మరి ఆలస్యం చేసుకోకుండా ఈ ఉల్లికారం జొన్న రొట్టెని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. దానికోసం ఒక ప్లేట్లోకి ఇలా జల్లెడని తీసుకొని 2 కప్పుల దాకా జొన్న పిండి తీసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను తెల్ల జొన్నలు అయితే తీసుకున్నానండి. మీకు కావాలనుకుంటే పచ్చ జొన్నలైనా తీసుకోవచ్చు. తర్వాత ఈ పిండి అంతటిని కూడా ఇలా జల్లించుకుంటే ఏవైనా చిన్న చిన్న నలకలు ఉంటే బయటకు వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత ఇలా జల్లించుకున్న పిండి అంతటిని కూడా మరీ మెత్తగా ఉండకూడదండి. పిండి అనేది కాస్త బరక బరకగా ఉండాలి. అలాగే పిండి ఎలా పట్టించుకోవాలనేది ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్లలో ఉందండి. ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూడొచ్చు. అలాగే ఈ జొన్న రొట్టె కంటే ముందుగా ఆల్రెడీ మన ఛానల్లో చాలా వరకు జొన్న రొట్టెలు అయితే ఉన్నాయండి. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వాటి లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని మనం ఏ గిన్నెతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు దాకా వాటర్ వేసి మంచిగా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వీటన్నిటిని కూడా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోండి. మీరు ఇక్కడ కావాలనుకుంటే కారపొడి బదులు ఎండుమిర్చిని కూడా నానబెట్టి వేసుకోవచ్చు. అలాగే వెల్లుల్లి, చింతపండు కూడా వేసుకోవచ్చు. నేను వీటన్నిటిని ఏమీ వేయకుండా కేవలం ఉల్లిపాయ, ఉప్పు, కారంని ఇలా మిక్సీ పట్టి అయితే తీసుకుంటున్నానండి. కారం అంతా కూడా ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీలైతే రోట్లో రుబ్బుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈలోపు వాటర్ అనేది చక్కగా రోలింగ్ బాయిల్ అవ్వడానికి వస్తున్నాయి. ఇందులో నుంచి 2 గంటల దాకా వాటర్ అనేది ఒక గిన్నెలోకి తీసుకుని ఇలా కాటన్ క్లాత్ వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందులోకి మనం జల్లించి పెట్టుకున్న జొన్న పిండి ఉంది కదా, ఆ పిండి అంతా కూడా ఈ గిన్నెలోకి వేసుకోండి. కాస్త నెమ్మదిగా వేసుకోండి, ఆవిరి తగులుతుంది.
ఇలా పిండి వేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి అండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, పిండి మాడిపోతుంది అనమాట. సో ఇలా పిండి అంతా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి కాస్త గోరువెచ్చగా అవ్వనివ్వండి. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. పూర్తిగా చల్లారినా పర్వాలేదండి, కాకపోతే గోరువెచ్చగా ఉంటే రొట్టె చేసేటప్పుడు ఎక్కువగా క్రాక్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. సో ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత మనం నీరు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నీటిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి అంతా కూడా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ సాఫ్ట్గా మెత్తగా కలుపుకోకండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి రొట్టెకి తగినంత పిండి తీసుకొని ఈ మిగిలిన పిండిని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇందులోకి మరొకసారి నీరు వేసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అరిచేతితో బాగా సాదుతూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నామంటే పిండి అనేది మంచి సాఫ్ట్గా వస్తుంది. మనం రొట్టె చేసేటప్పుడు ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా బాగుంటుందన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారంని మన జొన్న పిండికి తగినంతగా తీసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక చిన్న ముద్ద అయితే తీసుకున్నాను అనమాట. సో ఆ కారం అంతా కూడా తీసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కూడా రొట్టె పిండిలో కారం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చాపింగ్ బోర్డ్ పైకి కానీ లేదంటే రొట్టె చేసే లేదంటే చపాతీ చేసే బండ అయితే ఉంటుంది కదా, దానిపైకి ఈ రొట్టె ముద్దని తీసుకొని ఇలా కొంచెం పొడిపిండి చల్లుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, థంబ్ ఫింగర్ తోటి అలా కాస్త రౌండ్గా చేసుకొని రొట్టె చేసామంటే చాలా ఈజీగా జరుగుతుందన్నమాట. సో ఇలా మనం అరిచేత్తోనే రొట్టెని కొట్టాలి అండి. క్రాక్స్ అనేవి రాకుండా ఇంకొక హ్యాండ్ తోటి ఇలా క్రాక్స్ అన్నిటిని కూడా లోపలికి అనుకుంటూ చేతి వేళ్ళతో బాగా రొట్టె అనేది చేసుకోవాలి. ఇలా చేసుకోవడం రాని వాళ్ళైతే చపాతీ కర్రతో కూడా చేసుకోవచ్చండి. అది ఎలాగనేది నేను ముందు చూపిస్తాను. ఎక్కడైనా చేతికి పిండి అతుక్కపోయి రొట్టె జరగట్లేదు అనుకుంటే కాస్త చేతికి తడి అద్దుకొని మరోసారి రొట్టె కొట్టడం మనం ప్రయత్నం చేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. అలాగే ఇక్కడ మనము చేత్తో చేసిన రొట్టెని చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీ కర్రతో చేసిన దానికంటే కూడా చేత్తో చేసింది చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా అనిపిస్తుంది. తర్వాత ఇక్కడ చపాతీ కర్రతో రుద్దుతున్నప్పుడు ఏదైనా క్రాక్స్ వస్తున్నాయి అనుకుంటే కాస్త చేతికి తడి అద్దుకొని ఆ క్రాక్స్ పైన కాస్త లైట్గా ఒత్తామంటే ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత కర్రకి పిండి అతుక్కపోతూ ఉంటే కాస్త పొడి పిండి చల్లుకొని చేతికి తడి అద్దుకొని రొట్టె జరపాలి, అప్పుడైతేనే రొట్టె జరుగుతుందనమాట. అలాగే ఈ వీడియోలో చూపించే దానికంటే ప్రీవియస్ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. చాలామందికి అయితే బాగా నచ్చిందనమాట. ఆల్మోస్ట్ 4 lakhs వ్యూవర్స్కి అయితే ఆ రొట్టె చాలా అంటే చాలా బాగా అర్థమైంది, చాలా బాగా నచ్చింది. సో ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి.
రొట్టె అంతా కూడా ఇలా తయారు చేసుకున్న తర్వాత స్టవ్ పైన పెన్నం పెట్టుకొని పెన్నం అనేది బాగా వేడి అవ్వాలండి. హై ఫ్లేమ్లోనే వేడి చేసుకోండి. రొట్టె ఎక్కడా కూడా పెన్నంకి అతుక్కపోకూడదు అనమాట. పెన్నం పైన రొట్టె వేసిన వెంటే అది చేత్తో జరిపితే జరగాలి, పెన్నం అంతా వేడవ్వాలన్నమాట. సో అలా రొట్టె వేసిన వెంటనే మనం ఏదైతే గిన్నెలో నీళ్ళు తీసుకొని కాటన్ క్లాత్ వేసుకున్నామో దాంతో రొట్టె అంతా కూడా వాటర్ అప్లై చేసుకోండి. వాటర్ అప్లై చేసిన తర్వాత వెంటే కాకుండా కాస్త డ్రై అవుతున్నప్పుడు సెకండ్ వైపు టర్న్ చేయండి. సెకండ్ వైపు టర్న్ చేసిన తర్వాత చిన్న చిన్న బబుల్స్ వస్తాయన్నమాట. సో అప్పుడు ఇంకో వైపు టర్న్ చేయండి. ఇలా రెండు వైపులా టర్న్ చేస్తున్నప్పుడు లైట్గా నొక్కుతూ ఉండండి. నొక్కుతూ ఉంటే ఇలా బాగా పొంగుతుంది అనమాట. మరీ గట్టిగా నొక్కవద్దండి, కాస్త లైట్గా నొక్కాము అంటే చక్కగా పొంగుతుందండి. మనం రొట్టె చేసేటప్పుడు గట్టిగా ఒత్తకుండా కాస్త లైట్గా ఒత్తుతూ చేసినా, లేదంటే చపాతీ కర్రతో చేసినా కూడా లైట్గా ఒత్తుతూ చేసామంటే ఈ విధంగా చక్కగా పొంగుతుంది. అలాగే పిండి మనము వాటర్ అనేది మంచిగా రోలింగ్ బాయిల్ చేసుకున్నామంటే చాలా చక్కగా పొంగుతుందండి. టేస్ట్ అయితే ప్రీవియస్ వీడియోతో కంపారిజన్ చేసుకుంటే ఈ రొట్టె టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే వాటర్ అనేది మరీ ఎక్కువ రోలింగ్ బాయిల్ చేసుకున్నామంటే పైన లేయర్ అనేది మంచిగా కాలుతుంది, లోపల మాత్రం కాస్త పిండి పిండిగా ఉంటుందండి. అందుకే మీరు కావాలనుకుంటే ప్రీవియస్ వీడియోని చూడండి, చాలా బాగుంటుంది. రొట్టె టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనం ఉల్లి కారంతో చేస్తున్నాం కాబట్టి ఆ కారంతో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వాటర్ అనేది మరీ ఎక్కువగా వేడి చేసుకోకండి, అప్పుడైతేనే రొట్టె టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, నోటికి అతుక్కపోకుండా ఉంటుంది. ఆ వీడియోలో నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్ అండి ఇదేనండి. నీరు మరీ ఎక్కువగా వేడి చేసుకోకుండా రొట్టె చేసుకుంటే నోటికి అతుక్కపోదండి, లోపల దాకా కూడా మంచిగా కాలుతుందనమాట. సో ఈ విధంగా రొట్టెల్ని కూడా రెండు వైపులా బాగా కాల్చుకోండి. మనకి ఎన్ని కావాలో వాటికి తగినట్టుగా ఇలా చేసుకున్నామంటే సరిపోతుంది. చాలా మెత్తగా కూడా ఉంటాయండి. ఇలా వాటర్ మరీ ఎక్కువగా వేడి చేసుకున్న రొట్టెలు అయితే చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట, అస్సలు గట్టి పడవు. సో ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.